Welcome to dot news. నేను ప్రియాంక. సీఎం జగన్ను ఎదుర్కొనేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు నానా తంటాలు పడుతున్నారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో జగన్ను ఎదుర్కోలేక చతికిల పడుతున్నారు. ఇక జగన్ను ఎదుర్కోవడం తన వల్ల కాదని టీడీపీని కేంద్రం వద్ద తాకట్టు పెట్టేసినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలతో సుపరిపాలన అందిస్తూ పూర్తి స్థాయిలో ప్రజాదరణ పొందిన జగన్ను ఓడించడం సులువు కాదని చంద్రబాబు అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తోంది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తే పుట్టగతులుండవని తెలిపోవడంతో ఇప్పటికే janasena పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఆ బలము సరిపోకపోవడంతో బీజేపీ కాళ్లపై పడ్డారు. కేంద్ర హోంమంత్రి amit shah, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో చంద్రబాబు భేటీ అయ్యారు. ఎలాగైనా బీజేపీతో పొత్తు కుదుర్చుకోవాలన్న భావనతో సీట్ల సర్దుబాటులో వారెలా చెబితే అలా చేస్తారని చెప్పినట్లు తెలుస్తోంది. సుమారు అరగంట పాటు జరిగిన ఈ భేటీలో ప్రధానంగా ఎన్నికల్లో పొత్తులు, సీట్ల సర్దుబాటు, బీజేపీకి అందించే సహకారం వంటి అంశాలపై చర్చ జరిగినట్లు తెలిసింది. ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం తనకు పూర్తి సహకారం అందిస్తే బీజేపీ ఎలా చెబితే అలా నడుచుకుంటానని బాబు స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. పార్టీ బలంగా ఉన్న చోట సైతం త్యాగాలు చేసేందుకు సిద్ధపడతారనే హామీ ఇచ్చినట్లుగా చెబుతున్నారు. Amit షాతో చంద్రబాబు భేటీ పొత్తులపై BJP MP CM Ramesh, TDP అధినేత కంభంపాటి రామ్మోహన్ రావు ముందుగానే రాయబారం నడిపారు. వారు మంగళవారమే Amit షాను ప్రత్యేకంగా కలిశారు. టీడీపీతో పొత్తు పెట్టుకుంటే లాభించే అంశాలపై వివరణ ఇచ్చారు. పొత్తు కుదిరిన పక్షంలో ఎలాంటి షరతులకైనా బాబు సిద్ధంగా ఉన్నారనే సంకేతాలు ఇచ్చారు. దీంతో బాబుతో భేటీకి బీజేపీ అగ్రనేతలు అంగీకరించినట్లు సమాచారం. ఈ చర్చల్లో పొత్తుతో బీజేపీకి లాభించే అంశాలు, ఓట్ల బదిలీ అవకాశాలు, janasena పార్టీ బలాబలాలు వంటి అంశాలపై బీజేపీ పెద్దలు ఆరా తీసినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో వైసీపీ బలంగా ఉందని తమ నివేదికలు చెబుతున్నాయని, ఈ నేపథ్యంలో పొత్తులతో ఓనగూరే ప్రయోజనాలు ఏమిటన్న ప్రశ్నలని నేతలు లేవనెత్తినట్లు సమాచారం. ఖచ్చితంగా పొత్తు అవసరమైతే బీజేపీకి 6 నుంచి 8 ఎంపీ సీట్లు, 25 వరకు అసెంబ్లీ సీట్లు కేటాయించాలని, అప్పుడే ఇరు పార్టీలకు ప్రయోజనకరంగా ఉంటుందని amit shah, నడ్డా స్పష్టం చేసినట్లు సమాచారం. అయితే బీజేపీకి ఆ స్థాయిలో అభ్యర్థులు లేరని, 10 నుంచి 15 స్థానాల వరకైతే అభ్యంతరం ఉండబోదని బాబు చెప్పినట్లుగా తెలిసింది. లోక్సభ స్థానాల్లో 5 లేదా 6 బీజేపీకి ఇచ్చేందుకు బాబు సిద్ధపడినట్లు తెలిసింది. పొత్తులకు అంగీకరిస్తే ఎలాంటి షరతులకైనా తాను సిద్ధమని బాబు అన్నట్లు సమాచారం. రెండు పార్టీలకు సమాన లబ్ధి చేకూరే పక్షంలో పొత్తులు ఉంటాయని బీజేపీ అగ్రనేతలు స్పష్టంగా చెప్పినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. janasena అధినేత pawankalyan కూడా చర్చించిన అనంతరం పొత్తులు, సీట్ల సర్దుబాటుపై కబురు చేస్తామని వారు బాబుకు చెప్పినట్లు సమాచారం. మొత్తంగా వైసీపీని ఎదుర్కొనేందుకు లోకల్ పార్టీతో పాటు జాతీయ పార్టీలు సైతం ఏకం కావడం ప్రాధాన్యత సంతరించుకుంది.
జగన్ ప్రజాదరణ పొందడంతో విపక్షాలు అన్నీ ఏకమయ్యాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఎన్ని కూటములు వచ్చి వైసీపీకి స్పష్టమైన మెజారిటీ వచ్చేలా ప్రస్తుత సమీకరణాలు కనిపిస్తున్నాయని రాజకీయ పండితులు జోస్యం చెబుతున్నారు.
Please subscribe dot news.